హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి బ్లౌజ్ పీస్కి ఆటోమేటిక్గా నెక్ డిజైన్ వస్తే కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి వెనకాల క్లాత్తోనే వచ్చిందండి, వెనకాల డిజైన్ స్టార్ అనేది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, ఫ్రంట్ కూడా నేను స్టారే ఇచ్చాను, వెనకాల ఉంది కదా ఫ్రంట్ కూడా ఇచ్చాను అనమాట. ఎంత బాగా వచ్చింది చూసారా, చూడడానికి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. ప్రిన్సెస్ కట్ చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం నేను ఎనభై సెంటీమీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలండి, కానీ కస్టమర్ వన్ మీటర్ తీసుకొచ్చారు, పర్లేదు, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఎనభై అయితే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. వీళ్ళు నెక్ విడతనే తక్కువ ఇచ్చారండి, అదేవిధంగా నెక్ పొడుగు కూడా తక్కువ ఇచ్చారు. సో ఫైనల్గా అయితే మనం రెడీ చేసుకోవాలంతే. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. యాక్చువల్గా అయితే సగం కింద ఫోల్డ్ చేసి ఉన్నాం కదా, ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేయడానికి. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ అండి, చూడండి ఇక్కడ హ్యాండ్స్ వచ్చాయి, నెక్ వచ్చేసి ఇక్కడ వచ్చింది. నెక్ పొడుగు అనేది చాలా తక్కువ ఉంది, వెడల్పు కూడా చాలా తక్కువ ఉంది. ఏదేమన్నా సరే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసి బ్లౌజ్ అయితే రెడీ చేయాలి. హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే ఉండాలండి హైట్ అనేది. చూడండి ఇలా పట్టేసుకుని నేను హైట్ చెక్ చేసుకుంటున్నాను చూడండి ఇలాగా. సో నాకైతే వాళ్ళు ఇచ్చిన డిజైన్ కన్నా పైకి వెళ్ళిపోయింది, అయినా సరే కస్టమర్కి ముందే చెప్పాను నేను, ఈ డిజైన్ ఎంత ఉందో అంత అయితే రాదు, ఇంకా పైన మనకి ఓపెన్గానే ఉంటుందని చెప్పేసి సరే అని చెప్పారు. ముందే చెప్పేయాలండి, కస్టమర్ దగ్గర నుంచి రాగానే మీరు చెక్ చేసుకోవాలన్నమాట, అసలు ఏంటిది, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు. సో మనం వాళ్ళ ఎదురుగుండానే ఉన్నప్పుడే మీరు అన్నీ కూడా చెక్ చేసుకుని మాట్లాడేసుకోండి ముందే, నచ్చితే కుట్టించుకుంటారు లేకపోతే లేదు. నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, కింద ఖర్చులు వదిలేసి అనమాట, ఎందుకంటే నాకు వర్క్ వచ్చింది, తిప్పేస్తే సరిపోతుంది ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. ఇప్పుడు హ్యాండ్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేస్తాను హ్యాండ్ హైటు. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా చూసుకోండి. బ్లౌజ్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగా ఇలా పట్టేసుకుని ఇదిగోండి ఇలా పట్టేసుకుని మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. నాకు ఫుల్ హ్యాండ్ వచ్చేసి ఐదున్నర వచ్చిందనమాట ఖర్చులతో కలిపి. చంక డౌన్ మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. వేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అండి, వన్ ఇంచ్ కూడా మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి స్కేల్ని. మళ్ళీ ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. కరువు తిరిగిన చోట హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కరువు అనేది తిప్పేసుకోవాలన్నమాట. మళ్ళీ పైనుంచి ఇలా కరువు తిప్పేసేయండి. బ్లౌజ్ చూడగానే మీకు అర్థమైపోతుందండి ఫిట్టింగ్ అనేది ఎలా వచ్చింది అని. కుట్టిన తర్వాత చాలా చక్కగా అనిపిస్తుంది అనమాట. ఓకే, సూపర్గా వస్తుంది బ్లౌజ్ అనేది. కుట్టేటప్పుడు కూడా తెలిసిపోతుంది, మంచిగా తిన్నగా కుట్టొచ్చేసింది అనుకోండి. ఆర్మ్ లూజ్ నుంచి చంక దగ్గర నుంచి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే బ్యాక్ ఓపెన్ కాదనమాట, ఫ్రంట్ ఓపెనే, princess cut without shape belt. నాకు చంక దగ్గర అతుకులు పడతాయి కాబట్టి ఆ చిన్న పీస్ కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసుకుని తిన్నగా ఇలాగా. ఇప్పుడు డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఆర్మ్ లూజ్ అంతా ఏడున్నర, దీనికి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అనేది ఈ బాడీ చెస్ట్ అనమాట, డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తెలియాలంటే వెనకాల ఇలాగ పట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ నెక్ డీప్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మీ కింద ఎంతైతే పట్టి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డరు మనం ఎంత మార్కింగ్ వేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి కింద పైన. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండు పావు కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఓకే, ఇది స్టార్ అండి. నేను ఇప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాలేండి, ఇది కట్ చేయకూడదు, ఓకేనా. తర్వాత వచ్చేసి కింద నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడితీస్తే మనకి స్టార్ వస్తుంది. కానీ మన బ్లౌజ్కి మనం పెట్టిన స్టార్ కాదండి, అది వేరే రకంగా పెట్టారు వాళ్ళు. సో దాని ప్రకారం మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. మనకు నచ్చినట్టు కటింగ్ చేయకూడదు, మనకు నచ్చినట్టు స్టిచ్చింగ్ చేయకూడదు. చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందంటే నాకు ఐదున్నర దగ్గర దగ్గర నాకు ఐదున్నర రావాలండి. ఐదున్నర రావాలి. ఆరు ఇంచులు వచ్చేసింది. ఆరు ఇంచులు రాకూడదు, ఎందుకో తెలుసా? ఇది వచ్చేసి మనకి just thirty four thirty five ఆ సైజులోనే ఉంది.
ఓకేనా? థర్టీ ఫైవ్ సైజ్ అనమాట, అందుకని ఐదున్నరే రావాలి. నెక్ డీప్ కూడా తొమ్మిది ఇంచులు ఉంది కాబట్టి నేను ఐదున్నర ఇంచులే తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. తీసుకోకూడదు కూడా, చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు అయితే తీసుకోండి. రెడీమేడ్ స్టైల్లో మీకు నెక్ వస్తే కనుక మనకు నచ్చినట్టు కటింగ్ చేయకూడదు, అది వచ్చినట్టే కటింగ్ చేయాలి, ఎలా వస్తే అలాగా. ముందే కస్టమర్తో మీరు మాట్లాడుకోవాలి, అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చంక డౌన్ ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. చూద్దాం, నాకైతే ఐదున్నరకు మ్యాచ్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఆరు ఇంచులు అయితే ఎక్కువైపోతుంది, ఎందుకంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నరే ఉంది కదా, ఎనిమిది ఇంచులు లేదు కదా. ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువే తీసుకున్నానండి. ఇలా కరువు తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా పట్టేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఏడున్నర ఇంచులు అయితే రావాలి. సో నాకైతే ఏడున్నర ఇంచులు రాలేదు, ఎక్కువ వచ్చేసింది. కొంచెం పైకి మార్కింగ్ వేసాను. ఇలా కరువు షేప్ అనేది తిప్పేసాను, అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు, అంటే ఏడు పావు అనుకోండి. డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిది పావు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసేసేయండి. ఇలా హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో నెక్ వదిలేసి మిగతాదంతా కట్ చేసుకోవాలండి. నెక్ వదిలేయండి, కట్ చేయకూడదు, ఓకేనా? మనకి స్టార్ అంటే ఇలాగే వస్తుంది కదా అనుకోవద్దు, వాళ్ళు వేరే రకంగా ఇచ్చారు. కుట్టేటప్పుడు మనం కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అది స్టిచ్చింగ్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిందల్లా ఒకటే, కస్టమర్ రాగానే ఒకసారి అయితే చీర చూడండి, బ్లౌజ్ చూడండి ఎలా వచ్చింది ఏంటని ముందే చెప్పేసాను అన్నీ కూడా, ఓకేనా? కస్టమర్కి ముందే చెప్తేనే మీకు మంచి బెనిఫిట్ అండి, లేదంటే మీరు చాలా తిప్పలు పడాల్సి వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ అండి. ఫ్రంట్ ఓపెన్ కోసము ఫోల్డింగ్ కాకుండా ఓపెనింగ్ ఓపెన్స్ అనేవి నా వైపు పెట్టేశానండి, ఓకేనా? దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని కరెక్ట్గా మనకి ఎంతైతే ఖర్చులు కావాలో, నేను కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తానండి, ఎక్కువ ఉంచుకోను నేను, ఎందుకంటే కింద పట్టి అతకడానికి బాగుంటుందని. ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేస్తే మాత్రం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలండి. అదేవిధంగా మీరు కప్స్ పెట్టుకుంటే, ప్రిన్సెస్ కట్కి కప్స్ పెట్టుకుంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఎగస్ట్రా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కర్వ్ షేప్ దగ్గర కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్ కదా, వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ సైడ్కి అంటే మన వైపుకి నెక్ దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టుకుని క్రాస్గా తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఉక్సుపట్టి కాజాపట్టికి మనకి కావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండటానికి నేను అలా క్రాస్గా తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నానండి.
ఆరు ఆరు పావు వరకు తీసుకోవచ్చు ఈ సైజు వాళ్ళకి. ఇక్కడ కూడా నేను స్టారే ఇస్తున్నాను. స్టార్ ఎలా ఇస్తున్నానంటే కింద నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడత ఇచ్చాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ విడత ఇచ్చేసి ఇలా క్రాస్గా వేసేసాను, స్టార్ వచ్చేసింది. ఇప్పుడు నేను చెస్ట్ మార్కింగ్ చెప్తున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ సైజు వరకు వస్తుందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది చెస్ట్ పాయింట్, ఓకేనా. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇక్కడ మూడున్నర మూడున్నర ఎందుకంటే మన కింద ఎంత ఉందో అంత పెట్టకూడదు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండు ఇంచులు తీసుకున్నాను. కింద నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ ఎండింగ్ పాయింట్ అనమాట, ఒకటిన్నర ఇలాగా, ఓకేనా. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కర్వ్ షేప్ తిప్పాలి కదా, నేనైతే బై హ్యాండ్తో తిప్పగలుగుతాను, మీకు రాదు కదా, ఎలా తీయాలో చెప్తాను చూడండి. ఇంకో ఇలా తీసేసి మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇంకోటి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం అక్కడ స్కేల్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వాలి. ఇలా కిందకు వచ్చేసేయండి. కిందకు వచ్చేసుకుని మళ్ళీ ఇలాగ తిప్పుకోవాలి, ఇలాగా, అంతే, ఇంకేమీ లేదు. ఇలా షేప్ రావాలి. ఇక్కడ వచ్చేసి ఇలాగా క్రాస్గా వేసేసుకోండి. ఇది ఉంది కదా, ఇలా తిప్పేసేయాలన్నమాట. మన దగ్గర కరువు స్కేల్స్ ఉంటాయి, ఇవి కాకుండా వేరే స్కేల్స్ ఉంటాయి, అవన్నీ కొనుక్కోవచ్చు, కానీ నేనేం కొనలేదు. ఇక్కడ ఒక డాట్ వస్తుందండి. డాట్ వచ్చిన చోట ఒక మార్కింగ్ వేసుకుని కింద ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ ఎక్కువ లేకుండా ఉండటానికి ఒకటిన్నర ఇంచులు ఇలా క్రాస్గా తీసేసుకోండి షేప్ లాగా. ఈ సైడ్కి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ సైడ్కి ఇలా క్రాస్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచు చెస్ట్ దగ్గర ఎక్కువ తీసుకున్నాను కదా, సైడ్ జాయిన్ దగ్గర కట్ చేసేయాలన్నమాట హాఫ్ ఇంచు కూడా. ఇప్పుడు నేనైతే చెస్ట్ పార్ట్ దగ్గర కట్ చేయను, బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత అప్పుడు కట్ చేసి కుడతాను. ఎప్పుడు అంతే, మీరు మన మెథడ్లో ఫాలో అయ్యారంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇక్కడ కూడా స్టార్ దగ్గర కూడా కట్ చేశానండి. ఫ్రంట్ అవసరం లేదు, కట్ చేసేయచ్చు, ఎందుకంటే మనకి డిజైన్ ఏం రాలేదు కదా అందుకుని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇదే మార్కింగ్ అంటే నేను వీలర్ సహాయంతో ప్రెస్ చేస్తున్నాను ఇలాగా, అంతే. షేప్ బెల్ట్ ఏం అవసరం లేదండి. ఇక్కడ కూడా అంతే, వెనకాల నాకు మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయినట్టే. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఒరిజినల్ క్లాత్ని ఎలాగ కట్ చేసుకోవాలి ఏంటనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే మీకు కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయిపోతారు. Thank you for watching.